Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను ఈ Melika muggu వేసి చూపిద్దాం అనుకుంటున్నాను. టైలరింగ్ వీడియోస్ కదండి, ఇప్పుడు పండగ సీజన్ కాబట్టి నాకు ఎక్కువగా ఉన్నాయి బట్టలు, అందుకనేసి నేను వీడియో తీయడం కష్టమైపోతుంది. అందుకనేసి ఏదో ఒక వీడియో తీద్దామనేసి, నాకు Melika ముగ్గులు అంటే చాలా ఇష్టం, అందుకనేసి ఈ ముగ్గు వేద్దాం అనుకుంటున్నాను. ఈ ముగ్గుకు వచ్చేసి పద్నాలుగు చుక్కలు పెట్టుకోవాలండి, నాలుగు వరుసలు ఈ విధంగా. అలా పెట్టిన తర్వాత ఒక చుక్క వదిలేసి పన్నెండు చుక్కలు ఒక వరుస పెట్టాలి ఈ విధంగా. అటువైపు ఒక చుక్క, ఇటు ఒక చుక్క వదిలేసి తర్వాత అటు మూడు చుక్కలు ఇటు మూడు చుక్కలు వదిలేసి ఆరు చుక్కలు మూడు వరుసలు పెట్టాలి. ఓకేనండి. ఆ విధంగా పెట్టిన తర్వాత చివరన నాలుగు చుక్కలు పెట్టేసేయాలి. ఈ విధంగా పెడితే మనకి ఇటు పద్నాలుగు ఇటు పద్నాలుగు చుక్కలు అనేటివి కరెక్ట్గా సరిపోతాయి. చాలా క్లియర్గా గమనించండి, చాలా సింపుల్గా ఉంటుంది ముగ్గు, ఎవరైనా ఈజీగా వేయగలుగుతారు. ఓకేనండి. ఈ విధంగా చుక్కలు అనేటివి పెట్టేసుకోవాలి, బాగా గమనించుకోండి. అలా పెట్టిన తర్వాత ఈ నాలుగు చుక్కల్లో మనకి ఈ వైపు నుంచి ఈ కింద నుంచి ఈ విధంగా రెండు చుక్కలకి కలుపుకున్న తర్వాత ఇక్కడ మూడు చుక్కలకి ఇలా తిప్పుకోవాలి. కొద్దిగా పైకి పోయిన తర్వాత ఈ సెంటర్లో రెండు చుక్కలకి తిప్పుకోవాలి. ఇక్కడ మూడు వచ్చాయి కాబట్టి ఇక్కడ రెండు అనమాట. మళ్ళీ ఇక్కడ మూడు వస్తాయి. తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మూడు ఉన్నాయి కదా, ఈ పైన వచ్చేసి రెండే వస్తాయి. ఇక్కడ రెండు ఉన్నాయి కాబట్టి ఇక్కడ పై మూడు వస్తాయి. ఇక్కడ మూడు, ఇక్కడ రెండు, ఆ విధంగా మొత్తం తిప్పుకోవాలన్నమాట. ఇక్కడ కూడా సేమ్ ఇంతేనండి, ఒకసారి మూడు వస్తాయి, ఒకసారి రెండు వస్తాయి, అంతే. వెరీ సింపుల్ అసలు. ముగ్గు మొత్తం ఇదే విధంగా వచ్చేస్తుంది.
మీరు ఫస్ట్ టైం వేసేవాళ్ళు కాబట్టి కొంచెం నిదానంగా గీసుకోండి. ఈ విధంగా నాలుగు వైపులా గీసుకున్న తర్వాత ఇక్కడ నాలుగు చుక్కలు మిగులుతాయి. వాటిని ఈ విధంగా కలిపేసేయండి ఫస్ట్, మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఈ సెంటర్లో కూడా సేమ్ ఇదే విధంగా కలిపేసుకోవాలి. అలా కలిపిన తర్వాత ఈ విధంగా కలుపుకోవాలన్నమాట ఈ సైడ్లు. ఓకేనండి, ఈ విధంగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నాలుగు చుక్కలు కలుపుకున్నాం కదా, దానిపైన ఇలా రెండు చుక్కలకి ఇక్కడ రెండు, ఇక్కడ మూడు, ఇక్కడ రెండు, ఇది వచ్చేసి మూడు, ఇక్కడ రెండు, ఇక్కడ మూడు, దాంట్లో కలిసిపోయింది. ఇదే విధంగా నాలుగు వైపులా మనం కలుపుకుంటే మనకు ముగ్గు అనేది ఈజీగా అయిపోతుంది. చూసారు కదండి. ఓకేనండి, ఈ విధంగా ముగ్గు కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. నేను ఇంకా మరిన్ని మెలిక ముగ్గులు నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఓకేనండి, బాయ్.